గైస్, ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? గ్రీటింగ్స్. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ మొత్తం ఇవన్నీ గెలుచుకున్నారు. ఇన్ని గ్రీటింగ్స్, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయో తెలుసు. ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? గ్రీటింగ్స్. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ సంపాదించారు ఇన్ని గ్రీటింగ్స్. వాళ్ళు ఎట్లా ఎగరేసారో చూస్తారా? గ్రీటింగ్స్లో ఏ ఫ్యాన్ ఇష్టమో మాకు కామెంట్ చేసి చెప్పండి. రవితేజ చూడండి, ఫ్యామిలీ ఎంత పెద్ద ఫ్యామిలీ అంటే వచ్చి పెద్ద గ్రీటింగ్ నాలుగేసి చూపిస్తాను మీకు, ఒకటి చూపించమంటారా? ఇదే ఇదే గాయస్, నాలుగేసి అంటే ఇట్లా సైడ్ రెండు వస్తాయి, మళ్ళీ వెనకలో ఏదో ఉంది ఇట్లా. ఇది ఎవరి ఫోటో నాకు కామెంట్ చేసి చెప్పండి ఒకసారి. ఇది చూడండి ఎట్లుందో కదా, చూడండి ఆకాశంలో నుంచి గ్రీటింగ్స్ పడతాయి చూడండి. చూడండి చూడండి ఎట్లా ఎగరేస్తున్నారు గ్రీటింగ్స్ అని, చాలా బాగా ఎగరేస్తున్నారు కదా. చూడండి చూడండి ఎంత బాగా ఎగరేస్తున్నారు, చాలా ఉంది కదా. మీరు ఎప్పుడైనా ఇన్ని గ్రీటింగ్స్ చూసే చూసింటే మాకు కామెంట్ చేసి please like, share, subscribe. Bye.